హలో అండి, జనరల్గా మన ఇళ్ళల్లో ఇలాంటి ప్యాకెట్స్ అయితే యూజ్ చేస్తూనే ఉంటాం కదా. సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్స్ కానీ లేదంటే ఇలాంటి హ్యాండ్ వాష్ కానీ ఇలాంటి ప్యాకెట్స్లలో తీసుకొచ్చుకుంటాం. సో వీటిని యూజ్ చేసిన తర్వాత అయిపోయిన తర్వాత వీటిని పడేస్తూ ఉంటాం. పడేయకుండా వీటిని మనం మంచిగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. జనరల్గా మనం ఏదైనా హాస్పిటల్కి వెళ్ళి పిల్లలకి ఇంజెక్షన్స్ వేసినా లేదంటే వ్యాక్సిన్ లాంటిది వేసినా లేదంటే ఇక్కడ పెయిన్ వచ్చినా సరే కూల్ ప్యాక్స్ లాంటివి పెట్టుకుంటా ఉంటాం కదా. సో అలాంటప్పుడు వాటిని మార్కెట్ నుంచి తెచ్చుకోకుండా సో ఇలాంటి ప్యాకెట్స్ని పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. సో అయిపోయిన సర్ఫ్ ఎక్సెల్ ప్యాకెట్ లేదంటే ఇలాంటిది చిన్న ప్యాకెట్స్ షాసెస్ ఉంటాయి కదండి, లేదా మనకి కెచప్ కూడా వస్తుంది ఇలా కవర్లలో. సో ఇలాంటివి అయిపోగానే వీటిని అయితే బాగా క్లీన్ చేసేసి దీంట్లో వాటర్ పెట్టేసేసి వాటర్ ఫిల్ చేసేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 1 అవర్ అయితే ఉంచేసేయండి ఇలా. సో 1 అవర్ తర్వాత అయితే మంచిగా ఐస్ ప్యాక్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ఎక్కడైనా పెయిన్ ఉంటుంది అనుకోండి ఆ ప్లేస్లో ఇలా పెట్టుకోండి, లేదంటే మెడ పక్కన, లేదంటే ఇంజెక్షన్స్ వేసిన దగ్గర ఎక్కడంటే అక్కడ మనం ఐస్ ప్యాక్ యూజ్ చేస్తాం కదా. సో ఈ విధంగా ఈ ప్యాక్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ ట్రిక్ మీకు నచ్చిందా? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి.